హనుమంతుడు ఇప్పటికి కూడా ఒక ఆలయంలో ధ్యానం చేస్తూ ఉన్నాడని మీకు తెలుసా? ఆ గుళ్ళో రాత్రి సమయంలో రామజపం వినిపిస్తుంటుందని తెలుసా? అదే ఆంజనేయ స్వామి ఔరంగజేబును వణికించాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ హనుమాన్ దేవాలయం ఎక్కడో కాదు, హైదరాబాద్లో ఉన్న విషయం మనలో ఎంతమందికి తెలుసు? ఔరంగజేబు మన హిందూ ధర్మాన్ని నాశనం చేయడంలో భాగంగా ఆలయాలు కూల్చేశాడనే విషయం మనందరికీ తెలిసిందే. అదే క్రమంలో ఔరంగజేబు సైన్యం హైదరాబాద్లోని కర్మాన్ఘాట్ హనుమాన్ ఆలయానికి రావడం జరిగింది. వాళ్ళు ఆలయాన్ని చేరుకున్న క్షణం అక్కడ ఏరియా మొత్తం మారిపోయి నల్లని మబ్బులు, ఉరుములు, మెరుపులతో బీభత్సంగా భయపడే విధంగా మారిపోయింది. ఈ విషయం తెలుసుకున్న ఔరంగజేబ్ తానే స్వయంగా ఆ గుడిని కూల్చడానికి వస్తాడు. ఔరంగజేబు వచ్చినప్పుడు కూడా అదే విధంగా నల్లటి మబ్బులు, ఉరుములు, మెరుపులతో వాతావరణం అతి భయంకరంగా మారిపోతుంది. ఔరంగజేబు తీసుకొచ్చిన గుణపం చేయి నుండి జారిపోయి ఆకాశం నుండి ఒక పెద్ద శబ్దం వస్తుంది. అదే మందిర్ తోన్నా హైతో ఖరో మన్ఘాట్, మందిర్ని కూల్చాలా అయితే నీ మనసు కఠినం చేసుకో అని గట్టి శబ్దం వినిపిస్తుంది. అది విన్న ఔరంగజేబు భయంతో వణికిపోయి అక్కడి నుండి పారిపోవడం జరిగింది. ఇక అప్పటి నుండి ఈ ఆలయం పేరు కర్మాన్ ఘాట్, ఖర్ మన్ఘాట్ హనుమాన్ దేవాలయంగా పిలువబడింది. ఇక ఆలయ చరిత్రలోకి వెళ్తే పురాణాల ప్రకారం ఈ ఆలయం క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో దాదాపు పదకొండు వందల నలభై మూడు సంవత్సరంలో కాకతీయ రాజవంశానికి చెందిన ప్రోలాచే నిర్మించబడింది. అది ఎలా అంటే, ఒకరోజు రాజు దట్టమైన అడవిలో వేటకు వెళ్తుండగా రాముడి నామజపం విన్నాడు. రాజు ఆశ్చర్యపోయి ఆ శబ్దాన్ని అనుసరిస్తూ వెళ్తాడు. అలా వెళ్తున్న తనకు ఆ దట్టమైన అడవిలో ఒక విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహం కూర్చొని ఉన్న హనుమాన్ విగ్రహం. ఆ విగ్రహం నుండి ఈ స్వరం వినిపిస్తుంటుంది. రాజు ఆ విగ్రహానికి దండం పెట్టి తిరిగి తన రాజధానికి వస్తాడు. అదే రాత్రి హనుమంతుడు తన కలలో కనిపించి ఆ ప్రదేశంలో ఒక ఆలయాన్ని నిర్మించమని ఆదేశిస్తాడు. హనుమంతుడు కలలో చెప్పినట్లుగానే రాజు అక్కడ ఆలయాన్ని నిర్మించి చాలా ఘనంగా పూజలు నిర్వహించడం మొదలుపెట్టాడు. కర్మాన్ఘాట్ హనుమాన్ దేవాలయం యొక్క అత్యంత అద్భుతమైన లక్షణాల్లో ఒకటి దాని ప్రత్యేకమైన నిర్మాణం. ఇది హిందూ మరియు ఇస్లామిక్ శైలులను మిళితం చేస్తుంది. ఈ ఆలయంలో సాంప్రదాయ హిందూ దేవాలయాలను గుర్తుకు తెచ్చే ఎత్తైన గోపురం ఉంది. కానీ ఇది ఇస్లామిక్ మసీదులో కనిపించే వాటితో సమానమైన మినార్ లాంటి నిర్మాణాన్ని కూడా కలిగి ఉంటుంది. రోజులు గడుస్తున్న కొద్దీ ఆలయం చాలా గొప్పగా ప్రసిద్ధి చెందుకుంటూ వచ్చింది. ఇలా కాలక్రమేణా సంవత్సరాలు గడిచిన తర్వాత ఔరంగజేబ్ పాలన వచ్చేసింది. హిందూ ధర్మాన్ని కూకటి వేలతో కూల్చేయాలనే దురుద్దేశంతో ఔరంగజేబ్ మన భారతదేశంలో ఉన్న హిందూ దేవాలయాలన్నింటినీ కూల్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అందులో భాగంగానే ఔరంగజేబ్ సైన్యం హనుమాన్ ఆలయాన్ని కూల్చడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళ వల్ల కాలేదు. వాళ్ళు కనీసం ఆ ఆలయ గోడను కూడా తాకలేకపోయారు. ఆ విషయం తెలుసుకున్న ఔరంగజేబ్ స్వయంగా తానే ఆ ఆలయాన్ని కూల్చడానికి వస్తాడు. తాను వచ్చి ఆలయాన్ని ధ్వంసం చేద్దామని ప్రయత్నించినప్పుడు ఘోరమైన గాలితో ఆకాశం నిండా నల్లని మబ్బులు కమ్మేసి ఉరుములు మెరుపులతో ఒక శబ్దం వినిపించిందంట. అదే రాజా మందిర్ తోన్నా హైతో ఖరో మన్ఘాట్. దీనికి అర్థం రాజా మందిరాన్ని కూల్చాలా అయితే నీ మనసుని కఠినం చేసుకో అనే మాటలు గంభీరంగా వినపడడంతో ఔరంగజేబు బెంబేలెత్తిపోయి వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుండి పారిపోయాడంట.
ఇక అప్పటి నుండి ఆ ఆలయం కర్మాన్ఘాట్ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అంతేకాకుండా ఇప్పటికీ కూడా ఆ ఆలయంలో అర్ధరాత్రులు రామజపం వినిపిస్తుంటుందని స్థానికులు చెప్తూ ఉంటారు. ఇది చరిత్రలో లిఖించి ఉన్న సత్యం. ఇప్పటి వరకు మనలాంటి చాలా వాళ్ళకు తెలియని నిజం. మన సనాతన ధర్మం గొప్పదని రుజువు చేసే సాక్ష్యాల్లో ఈ సంఘటన, ఈ కర్మాన్ఘాట్ హనుమాన్ ఆలయం ఒక నిదర్శనమని చెప్పుకోవచ్చు. ఎన్ని వందల సంవత్సరాలు అయినా ఈ ఆలయంలో నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. ప్రజలు హనుమంతుని దర్శనం కోసం దేవాలయానికి వస్తూనే ఉంటారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. జై హింద్.